నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్, రాజలింగం మూర్తి అనేటువంటి వ్యక్తి ఒక సామాజిక కార్యకర్త, అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ భర్త. తను గత కొన్ని రోజులుగా అక్కడ జరిగినటువంటి కాళేశ్వరం అయినా మేడిగడ్డ పైన జరిగిన కుంగుబాటు పైన కోర్టుకు పోయినటువంటి వ్యక్తి. అలాగే పలు సందర్భాల్లో ఆ లోకల్ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి గండ్ర వెంకటరమణారెడ్డి గారి యొక్క కబ్జాల పట్ల కూడా నిత్యం నిలదీస్తున్నటువంటి వ్యక్తి. నిన్న అతన్ని తెలియని వ్యక్తులు హత్య చేశారని, కత్తులతో నడి రోడ్డు పైన పొడిచి చంపేశారని, అది కూడా సింగరేణికి సంబంధించినటువంటి కార్మిక సంస్థ, బీఆర్ఎస్ పార్టీ యొక్క కార్మిక సంస్థ ఆఫీస్ ముందు అతన్ని పొడిచి చంపడం అన్నది పలు అనుమానాలకి తావునెత్తుతుంది. సో నిత్యం ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించేటువంటి వాడిని చంపుతాము అనే విధంగా ఒక మెసేజ్ ఇచ్చినట్టుగా ఉంది. ఇవాళ కేసీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన వేసినటువంటి కేసు అది త్వరలోనే 2-3 డేస్లోనే ఈ జడ్జిమెంట్ దానికి సంబంధించినటువంటి హియరింగ్కి రాబోతుంది అన్న నేపథ్యంలో ఈ హత్య జరగడం అన్నది పలు అనుమానాలకి తావునిస్తుంది. అట్లాగే గండ్ర వెంకటరమణారెడ్డి గారే తను సుపారీ చేసి చంపించినట్టుగా తన భార్య వాంగ్మూలం ఇచ్చినటువంటి పరిస్థితి కూడా సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం. అలాగే ఫిబ్రవరి సేమ్ ఇదే రోజు, అంటే దాదాపుగా ఈ ఇన్సిడెంట్ కూడా, అంటే బీఆర్ఎస్ హయాంలో పుట్టమధు కాన్స్టిట్యున్సీ అని అప్పుడు ఉన్న సందర్భంలో వామన్ రావు తండ్రి కిషన్ రావు చేసినటువంటి ఆరోపణలు, ఫిబ్రవరి 20 తారీఖు నాడు ఒక అడ్వకేట్ని నడి రోడ్డు పైన కత్తులతో పట్టపగలే పొడిచి చంపినటువంటి సందర్భంలో వామనరావు తండ్రి ఈ హత్య వెనక పుట్టమధు ఉన్నారని చెప్తే అసలు ఎలాంటి యాక్షన్ తన పైన అప్పుడు తీసుకోలేదన్నది సత్యం. కేసీఆర్ గారు నేను బయటకు వస్తున్నా దెబ్బ కొడితే ఎట్లుంటుందో చూడాలంటే మరి ఆ దెబ్బ అనేది ఇలాంటి హత్యా రాజకీయాలకి తెరలేపిందని అనుమానాలు కూడా సమాజంలో ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా సమాజంలో ప్రశ్నించేవాడు ఉంటేనే ఆ ఏమంటే సిస్టమ్ అన్నది బ్యాలెన్స్గా ఉంటుందన్నది ముమ్మాటికి వాస్తవం. కానీ ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి వాడిని అడ్డు తొలగించడం కోసము హత్యల వైపుకి వెళ్తే ఈ రాష్ట్రము ఎటు వెళ్తుంది? కాబట్టి డీజీపీ గారు ఇమీడియట్గా దీని వెనక ఉన్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే లోకల్గా ఉన్నటువంటి మా పార్టీ ఎమ్మెల్యే కూడా దీనికి సంబంధించినటువంటి ఆయన స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. పలు అనుమానాలు ఉన్నాయి ఆ వ్యక్తులపైన, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి డీజీపీ గారు ఇమీడియట్గా ఎంతటి వారి అయినా ఎవరైనా సరే దీని వెనుక ఉన్నటువంటి వాళ్ళను వదలరాదు. ఎందుకంటే ఈ సమాజానికి మనం ఎలాంటి మెసేజ్ ఇస్తున్నాం అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎవరైనా మాట్లాడాలి అని అంటే ఎవరు వచ్చి చంపుతారో అనే విధంగా భయభ్రాంతులకు గురయ్యే విధంగా మనం మెసేజ్ ఇచ్చినట్లయితే అది సరి అయిన తీరులో ఉండదన్నది తెలియజేస్తూ కేసీఆర్ గారు మరి కొడితే ఎట్లుంటుందో అని అంటే ఇట్లాంటి వాటికి తెరలేపినట్టుగా మనము చెప్పాల్సినటువంటి పరిస్థితులు వాళ్ళకి వాళ్ళే ఈ స్టేట్మెంట్లకు అన్నిటికీ కూడా అనుమానాలను వాళ్ళే క్లియర్ చేసినట్టుగా మనకు కనబడుతుంది. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ప్రాపర్గా ఉన్నది అని చెప్పాలి అని అనుకోవాలన్నా ఇవాళ ఎలాంటి ఇన్సిడెంట్లు జరిగినా దానిని లోకల్గా ఉన్నటువంటి అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఆపాదించే పనిలో పడాలని కొద్ది మంది చేసేటువంటి కుట్రలను ఛేదించాలంటే డీజీపీ గారు సీరియస్గా ఇమీడియట్గా హంతకులు ఎవరు అనేది పట్టుకొని ఆ కుటుంబానికి న్యాయం చేయాలి అని, ఆ కుటుంబాన్ని ప్రభుత్వము ఆదుకుంటుందన్న నమ్మకం ఉన్నది. ఎందుకంటే రేవంత్ అన్న కూడా ఒక ప్రశ్నించే తత్వం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి. అలాగే కాళేశ్వరం పైన ఇప్పుడు త్వరలోనే ఈ కాళేశ్వరం పైన కమిషన్ రిపోర్ట్ కూడా రాబోతుంది కాబట్టి మరి వాళ్ళ మెడకు చుట్టుకుంటుందన్న ఉద్దేశంతో ఇలాంటి వాటికి తెరలేపినారేమన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. కాబట్టి దీని వెనక ఎవరున్నా ఎంతటి వారైనా కూడా కాల్ రికార్డ్ అయి ఉండొచ్చు, అక్కడ ఉన్నటువంటి విజువల్స్ ప్రకారంగా అయి ఉండొచ్చు. తప్పకుండా దోషి ఎంత దూరము పోడు, తప్పకుండా శిక్షకు అర్హుడు అవుతాడు. ఇమీడియట్గా డీజీపీ గారు సీరియస్గా యాక్షన్లోకి తీసుకొని తనని అరెస్ట్ చేసి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతున్నాను.